Hi friends, welcome back to our channel Sanvi vlogs. ఈరోజైతే శాండీది అయితే థర్డ్ బర్త్డే అనమాట. చూడండి ఇక్కడ ఇంకా శాండీకి అయితే ఒక్కొక్కరు అయితే అందరు కేక్ అయితే కట్ చేసిన తర్వాత పెడుతున్నారు. ఇక్కడనైతే అయ్యగారు అనమాట. ఫస్ట్ అమ్మగారు, తర్వాత అయ్యగారు. ఇంకా అయ్యగారికి అయితే సురేష్ కూడా కేక్ పెడుతున్నాడు అనమాట. ఇంకా తర్వాత మేము ఇద్దరం పెడుతున్నాము శాండీకి. తర్వాత శాండీ వాళ్ళ అత్త అనమాట, ఇక్కడనే ఉంటుంది కదా అక్క ఆమె. ఇంకా శాండీని అయితే వాళ్ళ పెద్ద డాడీ అయితే ఎత్తుకున్నాడు అనమాట. ఇంకా వాళ్ళ పెద్ద డాడీ కూడా కేక్ పెడుతున్నాడు. ఇంకా చర్చికి వచ్చిన వాళ్ళందరూ ఇంకా ఒక్కొక్కరు అయితే శాండీకి అయితే కేక్ అయితే పెడుతున్నారు అనమాట. ఇంకా తర్వాత మేము ఏం చేసినామంటే మార్నింగ్ అయితే ఎగ్ రైస్ చేసి చర్చికి వెళ్ళిపోయిన పిల్లలని తీసుకొని వాళ్ళ డాడీ వస్తాడని అనుకోలేదు, సడన్గా ఇంకా వచ్చేసిండు, సర్ప్రైజ్ ఇచ్చిండు అనమాట. ఇంకా ఏదైతేనేమి అనేసి ఇంకా క్లాసిక్ ఫ్యామిలీ డాబాకి అయితే ఇంకా తీసుకొని అయితే వచ్చిండు. మార్నింగ్ ఇంకా ఎగ్ రైస్ చేసిన అనేసి ఇంకా ఎందుకు రిస్క్ ఇప్పుడు వెళ్ళి మళ్ళీ వంట చేసుకోవడము అని అప్పటికే మాకు వన్ అయ్యింది చర్చిలోనే. ఇంకా వచ్చి అయితే ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇంకా ఇప్పుడైతే కూర్చున్నాం అనమాట. ఇంకా శాండీ శాన్వి అయితే కూర్చున్నారు. అక్కడనైతే పక్కన ఎక్వేరియం ఉన్నదనమాట. ఇంకా దాని సౌండ్ అయితే మామూలుగా లేదనమాట. ఇంకా అందుకే నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. చూడండి వెనకాల పిల్లలు అయితే ఆడుతున్నారు. శాండీ అయితే దాన్నే చూస్తున్నాడు, ఎందుకంటే అందులో ఫిష్లు ఉన్నాయన్నమాట. ఇద్దరు చూస్తున్నారు చూడండి, అవి అయితే ఎంచక్క మంచిగా ఆడుతున్నాయి అందులో. శాండీ కూర్చోమన్నా కానీ వాటినే చూస్తున్నాడు. చూడండి అందులో బాగానే ఉన్నాయన్నమాట, మంచిగా కలర్ కలర్గా ఉన్నాయి. ఇంకా చూస్తున్నాడు శాండీ అయితే ఎంజాయ్ చేసిండు అనమాట వాటిని చూసుకుంటూ. ఇంకా ఫైనల్గానైతే బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చేసినాం, ఇంకా వచ్చిందనమాట. ఇంకా లేట్ చేయడం ఎందుకు, ఆకలి అయితే దంచేస్తున్నది అనమాట. మార్నింగ్ నుండి ఏం తినలేము, ఇంకా అందుకే కూర్చొని అయితే ఇంకా స్టార్ట్ చేస్తున్నాం. శాన్వి అయితే అస్సలు కూర్చుంటలేదనమాట. ఇంకా లేచి కిందికి దిగుతుందంట. ఇంకా మా ఆమెను పట్టుకొని అలాగని ఇంకా వాళ్ళ డాడీ కొద్దిసేపు పట్టుకున్నాడు, నేను పట్టుకున్నా. ఇంకా తిన్న తర్వాతనైతే ఇప్పుడైతే బయటకు వచ్చినాం అనమాట. అందులోనే మంచిగా చిన్నపిల్లలకైతే బాగుందండి ఆడుకోవడానికి అయితే సూపర్గా ఉంటుంది బయట. అక్కడనైతే తినేసి వచ్చిన తర్వాత ఇంకా చూడండి శాండీ అయితే ఆడిపిస్తున్నాడు వాళ్ళ డాడీ. నేనైతే శాన్విని ఎత్తుకొని ఇక్కడ పక్కన కుందేలు ఉందన్నమాట. కుందేలు చూడండి, చిన్న చిన్న ర్యాబిట్స్, తర్వాత కోళ్ళు ఇంకా అందులో వేసిర్రు అనమాట. వాటిని చూపిస్తున్నా అనమాట శాన్వికి. ఇంకా వీటిని చూపించి కొద్దిసేపు ఇంకా చూపించిన తర్వాత ఇక ఇద్దరు చూడండి ఏ విధంగా ఆడుతున్నారో శాండీ శాన్వి. శాన్వి అయితే అక్కడ వాళ్ళ డాడీ కూర్చోబెట్టిండు, శాండీ అయితే ఇక్కడ కూర్చున్నాడు. ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట వాళ్ళు ఇక మంచిగా. ఇంకా ఆడుతున్నారు చూడండి ఇద్దరు. కానీ బాగుందండి చిన్నపిల్లలకైతే ఆడుకోవడానికి మంచిగా ఉన్నాయి ఇక్కడ.
కానీ చూడు,
శాండీ అయితే ఫుల్ హ్యాపీ అండి పాపము. ఇప్పుడు ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కేక్ కటింగ్ ఉందన్నమాట వాళ్ళ వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి దగ్గర.
మమ్మీని చూడు, లడ్డులు
ఇంకా ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తుండు.
ముందుకు జరుగు. చిన్నక్కడ అన్న నువ్వు అన్న అటు చూడు, మమ్మీని చూడు.
మమ్మీ
వీడు చూడు అత్త ముందు.
Happy birthday to you.
పాట పాడరు.
Happy birthday to you. Happy birthday to you Andy. Happy birthday to you.
ఆడు Bhavani నీకు వస్తుంది.
May God bless you, dear Sandy. May God bless.
ఇప్పుడైతే ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర కూడా కేక్ అయితే కట్ చేయించారు అనమాట. మీకైతే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.